Welcome to Kodam talks. నేను మీ బాలు. నిజానికి నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలలో ఏంటంటే కాళేశ్వరం యొక్క అవినీతి కుంభకోణాల గురించి కాంగ్రెస్ పార్టీ వారు బయట పెట్టారు. కానీ ఈ యొక్క బయట పెట్టడమే కాకుండా దీన్ని సిబిఐ ద్వారా కూడా ఎంక్వైరీ చేయించాలని, లేదంటే కాంగ్రెస్ వాళ్ళ మీద వీళ్ళు దుమ్మస్తి పోస్తారేమో అనే ఆలోచనతోని వాళ్ళు సిబిఐ వాళ్లకు ఈ యొక్క కేసును అప్పగించి పూర్తిగా రీసెర్చ్ చేయాలనే ఉద్దేశంతో అప్పగించడం జరిగింది. అయితే కాంగ్రెస్ పార్టీ బీజేపీతోని కలిపి కేసీఆర్ పార్టీని, బీఆర్ఎస్ పార్టీని నామరూపాలు లేకుండా చేయాలన్నా దాని ఆలోచన ఏంటి అనేది మనకు అర్థం కాకుండా ఉంది. అలాగే కవిత మాట్లాడే మాటల ద్వారా బీఆర్ఎస్ పార్టీకి కూడా చేటు జరిగే ప్రమాదం ఉంది అనే ఉద్దేశంతో కవితను బీఆర్ఎస్ పార్టీ నుండి కూడా సస్పెండ్ చేయడం జరిగింది. Thank you very much.